భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు స్వామివారికి వసంతోత్సవం వేడుక ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఆలయంలోని లక్ష్మణ సమేత సీతారాముల్ని బేడా మండపం వద్దకు తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు వసంతోత్సవ వేడుక జరిపారు. సుగంధ ద్రవ్యాలతో పాటు వివిధ రంగులతో వసంత ద్రవ్యాన్ని తయారు చేసి ఉత్సవమూర్తులకు, ప్రధాన ఆలయంలోని మూలవరులకు, ఉపాలయాల్లోని దేవతామూర్తులకు చల్లి వేడుకలు నిర్వహించారు. స్వామివారితో పాటు భక్తులు, ఆలయ సిబ్బంది కూడా వసంతాన్ని చల్లుకుని వేడుక చేసుకున్నారు. వసంతోత్సవం అనంతరం స్వామివారు బంగారు సూర్యప్రభ వాహనంపై తిరువీధుల్లో విహరించారు. స్వామివారికి భక్తులు ఎదురేగి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. స్వామివారికి తయారు చేసిన వసంత ద్రవ్యాన్ని ఆలయ సిబ్బంది భక్తులకు పంపిణీ చేశారు. ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు రేపటి చక్రస్నానం వేడుకతో ముగియనున్నాయి.
సత్యేన క్షేత్రం.